పాటు ఫిషర్స్ చైర్మన్ సో మెట్టు సాయి కుమార్ కూడా మనతో ఉన్నారు. సో మెట్టు సాయి కుమార్ చెప్పండి, సో ప్రస్తుతం ఏదైతే రెండోసారి ప్రవేశపెట్టిందో ఈ బడ్జెట్ గుండు సున్నా అని మీరు అంటున్నారు, సో దీనికి దీనిపైన ఏం చెప్తారు మీరు?
తెలంగాణ రాష్ట్రంలో నుండి కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఇద్దరు రాజీనామా చేయాలి. మీరు తెలంగాణ ప్రజల్ని అవమానపరచండి. ముఖ్య ఎవరు మన ఎవరు మన మోడీ రేవంత్ రెడ్డి గారి పాలన చూడలేక ఓర్వలేక ఎక్కడ రేవంత్ రెడ్డి గారి పేరు వస్తుందని చెప్పి కావాలని మెట్రోకి నిధులు ఇవ్వలేదు, మెట్రో వ్యవస్థ నిధులు ఇవ్వదు, తెలంగాణ రాష్ట్రంలో ఇంకా ముందు పోదని చెప్పి ఎలా ఎలాంటి ఆటంకాలు చట్టాలు అడుగు పెడతా ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర పౌరునిగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కోరుతున్నాను. కేంద్ర కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వంలో కేవలం దక్షిణాది రాష్ట్రాలపైన కర్ణాటక కానివ్వండి, తెలంగాణ కానివ్వండి, మన తమిళనాడు కానివ్వండి, అన్నిటిపైన అది కుచ్చప చర్య. మోడీ కేవలం ఈశాన్య రాష్ట్రాలను చూస్తున్నాడు, నాతో చూస్తున్నాడు. తెలంగాణ రాష్ట్రాలు కానివ్వండి, తమిళనాడు కానివ్వండి, కేరళ కానివ్వండి, కర్ణాటక కానివ్వండి, ఈ రాష్ట్రాల రాష్ట్రాలు పట్టించుకోవట్లేదు. ఈ రాష్ట్రం నుండి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఇంకో కేంద్ర మంత్రి బండి సంజయ్ రాజీనామా చేయాల్సిందే. మీ దుర్మార్గులు మీరు మీరు కూడా తెలంగాణ ప్రజలు క్షమాపణ చెప్పాలి. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు మీకు ఎనిమిది మంది ఎంపీలు గెలిపించినారు, ఏం పీకుతున్నారా మీరు అడుగుతున్నాం మేము మిమ్మల్ని. మీలాంటి లుచ్చాగా ఎందుకున్నారు, ఇలాంటి ఫాల్తుగా ఎందుకున్నారు బీజేపీ పార్టీలా? మీలాంటి దుర్మార్గులు ఉన్నందుకు కదా తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది ఎంపీ సీట్లు ఇచ్చింది మీకు. ఎనిమిది ఎంపీ సీట్లు ఇచ్చి ఇద్దరు కేంద్ర మంత్రులు అయ్యి కేవలం ఏసీలో కూర్చొని,
అంటే ఎందుకు ఎందుకు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం నుంచి మీరు అన్నట్టుగానే ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, ఇద్దరు కేంద్ర మంత్రులుగా ఉన్నారు. సో ఎందుకు ఎందుకు ఇంత బడ్జెట్ గా ప్రవేశపెట్టారంటే ఏం చెప్తారు?
అందుకోసమే కదా మేము చెప్ప తెలంగాణ ప్రజలు చెంపకు చెంపలు వేసుకున్నారు, చెంపకు చెంపలేసుకుంటున్నారు. ఎందుకంటే మీరు మిమ్మల్ని ఎంపీలు గెలిపించి ఒక ఇద్దరు కేంద్ర మంత్రులు అయిన తర్వాత మోడీ చెప్పులు నాకుంటా, అమిత్ షా బూట్లు మోసుకుంటా, వాళ్ళ యొక్క చెంచాలు గ్లాసులు తీసుకుంటా మాట్లాడుతున్నారు మీరు. ఎందుకంటే మీరు ఎందుకు తెలంగాణ మీకు ఎందుకు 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 మీరు ఎందుకు ఓటేసారు మీరు? ఇలా ఇలా మిమ్మల్ని ఎంపీలు గెలిపించి ఒక ఇద్దరు కేంద్ర మంత్రులు అయిన తర్వాత మోడీ చెప్పులు నాకుంటా, అమిత్ షా బూట్లు మోసుకుంటా, వాళ్ళ యొక్క చెంచాలు గ్లాసులు తీసుకుంటా మాట్లాడుతున్నారు మీరు. ఎందుకంటే మీరు ఎందుకు తెలంగాణ మీకు ఎందుకు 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 మీరు ఎందుకు ఓటేసారు మీరు? ఇలా ఇలాంటి ఇలాంటి బేకర్ పనులు దీనికైనా తెలంగాణ రాష్ట్రానికి ఓ నయా పాయస ఇవన్నీ బీజేపీ నాయకత్వం రేపు తెలంగాణలో ఏ వీధిలో కానీ ఏ వాళ్ళ ఉండకూడదు. ఎందుకంటే ఇలాంటి దుర్మార్గులు తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ అడుగు పెట్టకూడదు.
అంటే ప్రస్తుతం మీది మీ ఎంపీలు ఏమైనా పార్లమెంట్లో ఏమైనా ఫైట్ చేసే ఉన్న అంశం ఉందా దీనిపైన?
ప్రతి సమస్య పైన ప్రతి పోరాటాన్ని కాంగ్రెస్ పార్టీ ఎంపీలు క్షుణ్ణంగా పరిశీలించి యుద్ధం చేస్తున్నారు, పోరాటం చేస్తున్నారు. అది కాంగ్రెస్ పార్టీకి ఉన్న తత్వము. ఏ సమస్యను కూడా ఎదుర్కొనే తత్వం కాంగ్రెస్ పార్టీకి ఉంది. కాంగ్రెస్ పార్టీ ఎంపీలు నిరంతరం పోరాటం చేస్తున్నారు. కానీ ఈ దుర్మార్గులు ఎంపీలు గెలిచిన మంత్రులుగా వీరేం చేస్తున్నారు? ఉట్టి ఉట్టి పగలు మారుతురా. బండి సంజయ్, కిషన్ రెడ్డి ఈ నికృష్టులు ఇద్దరు మీ కేంద్ర అర్థం చేయండి.